నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో శ్రీ శ్రీ శివసాయి కాపు సంఘం వారి ఆధ్వర్యంలో వన సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాపు పెద్దలందరూ కుటుంబ సభ్యులతో విచ్చేసి ఈ వన సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాపు సంఘ అధ్యక్షులు మరియు జనసేన నాయకులు అడప శ్రీనివాస్ తదితర కాపు పెద్దలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీ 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 శివసాయి కాపు సంఘ సమావేశానికి హాజరైన అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఈ వన సమారాధన మేము అందరం కూడా ఐక్యంగా చాలా గ్రాండ్గా నిర్వహించుకుంటున్నాం. ఇది మా ఒక్కరే కాకుండా పిలిచి అందరూ కూడా చాలా చాలా కష్టపడి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మాతో పాటు మా పెద్దలందరూ కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. కాబట్టి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గత ఎనిమిది సంవత్సరాల క్రితం చేసేవాళ్ళమండి. ఎనిమిది సంవత్సరాల క్రితం తర్వాత ఇది ఆపడం జరిగింది. మళ్ళీ నూతనంగా మొన్నే కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. అందుకని ఏంటంటే ఈ సంవత్సరం మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని మా కుర్రోళ్ళందరూ కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అంటే ఈ నూతనంగా కూడా కొత్త భవనం కట్టాలనే నిర్ణయంతో ఉన్నాం. దానికి పెద్దలందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తే చాలా సంతోషంగా ముందుకెళ్తాం. ఇస్తానని చెప్పారండి అడప శ్రీనివాస్ గారుతో పాటు ఇంకా చాలామంది సహాయ సహకారాలు అందించాలండి.
సార్, స్టార్ట్ చేయమంటారా?
ఎందుకంటే ఒక్కరి వల్ల అయ్యేది కాదు. మేము అందరం కూడా ఎమ్మెల్యే గారి ద్వారా ఎమ్మెల్యే గారి ద్వారా ఏదైనా స్పెషల్ గ్రాంట్ తీసుకుని ఈ సహాయ సహకారాలతో నా భవన నిర్మాణం పూర్తి చేయాలి అను అనుకుంటున్నాం. త్వరలో అది కూడా ప్రారంభిస్తామండి.
సమారాధన భోజనం జరుపుకుంటున్నాం. ఇవాళ చాలా సంతోషకరం. కొత్తగా యువ యువ యువతరం అంతా కూడా ముందుకొచ్చి ఇవాళ కట్టా వీరసూర్య ఒక ప్రెసిడెంట్గాను, అలాగే వైస్ ప్రెసిడెంట్గా కలపిల్లి పాలి పాలిపిరెడ్డి శివకాశి, అలాగే సెక్రటరీ కనుబుజ్జి జయరామ్ ఒకడు, అలాగే ఇంకొక ఆయన మల్లికార్జున మల్లికార్జున ఎవర నలుగురిని ఎన్నుకుని వాళ్ళ కమిటీని అన్నీ కూడా మేము ఒక రకమైన పటిష్ట చేసే ఆలోచన తీసుకెళ్తున్నాం. అంతే ఏంటంటే కాపు అనే మాట ఏంటంటే ఎదుటి కులాలకి కాపు కాయడానికే ఎక్కువ చాలా చోట్ల కనిపిస్తుంది. ఒకవేళ ఇప్పుడు దాకా చేసిందంతా ఒకంతు, ఇక్కడి నుంచి ఖచ్చితంగా పేద ప్రజలకి ఉపయోగపడాలని, బడుగు బలహీన వర్గాలకి కష్ట నష్టాల్లో పాలు పంచుకోవాలని చెప్పేసి కాపులందరూ కూడా ఒక యూనిటీగా ముందుకు రావడం జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకునే ఇవాళ ఎప్పుడో జరిగిన కాపు కార్తీక వన సమారాధన మళ్ళీ పునర్నిర్మించాలని వాళ్ళ కాపులు అందరూ పెద్దల దగ్గరికి వెళ్ళి మేము అందరూ సమిష్టి నిర్ణయాలు తీసుకున్నాం. ఇవాళ చూసుకున్నటువంటి మా మాజీ ప్రెసిడెంట్ ముబా సూర్యనారాయణ గారు కావచ్చు, అలాగే మాకు పెద్దలు పెరుగు సూర్యప్రకాశ్ గారు కావచ్చు, అలాగే మాకు మునసీబి గారు కావచ్చు, అలాగే మా బ్రదరు అడపా నరసింహమూర్తి కావచ్చు, ఇంకా కొంతమంది పెద్దలు ఇంకా కొంతమంది ఉన్నాయి, కనుబుజ్జి మన చిట్టిబాబు ఒక ఆయన కావచ్చు, అలాగే చక్రవర్తి, తాతారావు, ఇలాంటి అందరూ సంఘాలు అందరినీ బలు మేము అందరినీ కలిసి ఖచ్చితంగా రా బూరుగుపూడి గ్రామంలో కాపు సామాజిక వర్గాన్ని బలోపేతం చేసి అదేవిధంగా బడుగు బలహీన వర్గాలను కూడా ఆదుకునేలాగా ముందుకు తీసుకొస్తాం. దాని విధంగా కూడా మన కాపు కార్తీక సమారాధన మీటింగ్ జరిగినప్పుడు కూడా ఇన్నాళ్ళు కూడా కాపులకి ఇక్కడ ఏ మీటింగ్ జరిగినా కూడా ఒక షెల్టర్ కూడా లేకపోతే చాలా బాధాకరం. అంటే ఏదైనా మీటింగ్ పెట్టుకుందాం అని అనుకుంటే ఎక్కడ వర్షం వస్తే మీటింగ్ పెట్టుకుంటే షెల్టర్ లేదు. అలాగే చిన్న చిన్న ఫ్యామిలీలు ఎక్కడైనా ఫంక్షన్ చేసుకుంటే కళ్యాణ మండపం డబ్బులు ఇచ్చుకోలేక, వర్షాకాలం పెళ్ళిళ్ళు చేయలేక చాలా ఫ్యామిలీలు ఇబ్బంది పడుతున్నారు. దాన్ని తీసుకుని ఆదర్శంగా ఇచ్చి ఎట్టి బస్సులో కూడా ఈ బూరుగుపూడిలో బాధపడుతున్న బడుగు బలహీన వర్గాల కాపులకి ఏదో విధంగా ఈ ఈ నాలుగున్నర సంవత్సరం, ఎందుకంటే ఇవాళ ఇవాళ మనకు ఇవాళ ఇవాళ మనకు ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా బలరామకృష్ణ గారు కూడా పేద ప్రజలకి బడుగు బలహీన వర్గాలు ఉపయోగపడుతూ అన్ని సేవా కార్యక్రమాలు చేసుకుంటూ డెవలప్మెంట్ చేస్తున్నాడు కాబట్టి ఆయన కూడా ఎమ్మెల్యే గారు బాగానే మాకు ఉన్నాడు కాబట్టి మేమందరం కూడా రాజకీయాలు పక్కన పెట్టి ఆయన త్వరలో కలిసి కాపు కళ్యాణ మండపానికి సంబంధించిందంటే ఆయన వరకు ఏమొచ్చేస్తాడని కూడా ఆయన కూడా మేము కొద్ది చిన్న రుణ పొలమైతే సాయం చేయమని ఖచ్చితంగా కాపు కళ్యాణ మండపం నిర్మిస్తాం. ఈ రాజ ఈ రబ్బురుపూడి గ్రామంలో ఇవాళ రెండు ఫ్యామిలీలు ఫంక్షన్లు చేసుకుంటా కూడా ఇబ్బంది లేకుండా కళ్యాణ మండపం నిర్మించాలని కూడా ఆదర్శంగా మేము యువతంతా ముందుకు వచ్చాం. దాని విధంగా మనం చూసుకున్నట్లయితే కనుక నేను స్వచ్ఛందంగా లక్ష రూపాయలు విరాళం ఇస్తానని చెప్పాను. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నా జాతికి నా కులానికి ఏదో చేయాలని తపనతో నేను ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా ఏదో నా ఏదో మోరల్ సపోర్ట్ ఉంటుంది ఆ ఉద్దేశంతో నేను లక్ష రూపాయలు ఇవాళ నేను కావచ్చు మా బ్రదర్ కావచ్చు ఇద్దరం కలిపి లక్ష రూపాయలు ఇస్తానను. మేము ఇస్తాను తర్వాత చాలా మంది పెద్దలు అందరూ ముందుకు వచ్చి మనసు ఇలాంటి అందరూ కూడా మేము సాయం చేస్తాము ముందుకు వచ్చారు. త్వరలో ఎవరైతే ఏ సాయం చేస్తారో అన్ని సాయాలు తీసుకుని ఖచ్చితంగా ఈ నాలుగున్నర సంవత్సరాలు ఈ బూరుగుపూడి గ్రామంలో కాపు కళ్యాణ మండపాన్ని నిర్మిస్తామని చెప్పేసి ఒక అడపా శ్రీనివాస్గా కాపు బిడ్డగా కూడా ఇవాళ ప్రెస్ మీడియా మిత్రులందరూ గారు కూడా చెప్పదలుచుకున్నాను.
ఇవాళ మాకు ఎంతో తోడ్పడిన సోదరులు, మహిళలు మాకు ఎంతో ఆదర్శంగా ఉన్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా ఏ కార్యక్రమాలు చేసినా మీరు చెయ్యండి, మేము మా వంతు మేము వెనక ఖచ్చితంగా సాయం చేస్తాం. మహిళలు కూడా మా గ్రామంలో ముందుకు వస్తున్నారంటే కాపుల్లో ఉన్న యూనిటీ ఏంటనేది కూడా అప్పుడు మాకు అర్థమవుతుంది యువకులకి. ఒకప్పుడు మాకు చదువుకునే ఎడ్యుకేషన్లో కాపులు వెనకబడిపోయారు కాబట్టి ఎడ్యుకేషన్ చదువు లేకపోవడం వల్ల ఇలాంటి డెవలప్మెంట్ విషయంలో వెనకబడ్డారు. ఖచ్చితంగా మేము యువకులు ముందుకు వచ్చాం. ఖచ్చితంగా మేము చదువుకున్నాం కాబట్టి ఇప్పుడు వచ్చిన యువకులందరూ కూడా అందరూ కూడా ఎడ్యుకేటెడ్, డిగ్రీ చదివిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి ఇంకా మాకు మోరల్ సపోర్ట్గా ఉండి రేపు పొద్దున్న ఇదే కాకుండా కూడా అందరికీ అందరికీ సహాయం పొందుతూ రాజకీయాల్లో కూడా మేము ఒక ఒక ఒరవడిని సృష్టించి ఖచ్చితంగా రాజ్యాధికారం కూడా ఇవాళ ముఖ్యమంత్రి పీఠాన్ని కూడా త్వరలో అధిరించి అధిరోహించబోతున్నాం. అలాగే అన్ని గ్రామాల్లో కూడా కాపులు ఎక్కడైతే బలంగా ఉన్నారో అన్ని చోట్ల కూడా మేము అవసరమైతే కనుక తీసుకొచ్చి మేము పేద ప్రజలకు ఉపయోగపడుతూ డెవలప్ అవ్వాలనుకుంటున్నాం. అంటే మాకు ఎవరు అన్ని కులాల్ని కలుపుకుని రాజ్యాధికారిని ఇవాళ పవన్ కళ్యాణ్ దగ్గర కావాలనుకుంటున్నాడు. ఇవాళ అన్ని కులాల్ని కలుపుకుని వాళ్ళ బత్తుల బలరామకృష్ణ గారు కాపు బిడ్డగా కూడా ఇలా ఎమ్మెల్యే అయ్యాడు రాజానగరం నియోజకవర్గంలో. మీ అందరి సహకారంలే, ఒక కాపులే కాదు, బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, అన్ని రకాల జాతులు కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ ఆదరించారు. అలాగే మా బలరామకృష్ణ గారు ఆదరించినందుకు అందరికీ కూడా అన్ని కులాలకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను కాపు బిడ్డగా అడపా శ్రీనివాస్గా బూరుగుపూడి గ్రామంలో జన్మించినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఒక కాపు బిడ్డగా ఇంతటి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి అందరూ కూడా ప్రత్యేక నమస్కారం.